ఈ రోజు మన ఆర్గానిక్ ఫామ్ లో ప్రతిరోజు మన బర్రెలకు ఏం ఫుడ్ పెడతాం అనేది అయితే ఈ రోజు తెలుసుకుందాం.
ఇది ఖల్లి అర్రా చున్ని గోధుమ పొట్టు.
ముందుగా ఈ అబ్బాయి గురించి చెప్పాలి, ఎందుకంటే చిన్న ఏజ్ అబ్బాయి కాబట్టి మన ఫామ్ దగ్గర ఏం చేస్తున్నారని చాలా మందికి డౌట్ వస్తుంది, అందుకని చెప్తున్నా. వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటారు. ఆ అబ్బాయి చదువుకుంటూ వీళ్ళ ఫ్యామిలీతో పాటు ఉంటాడు అనమాట. వీళ్ళందరూ ఈ షెడ్ దగ్గరనే ఉంటారు కాబట్టి ఈ అబ్బాయి కూడా ఇక్కడే ఉంటూ వీళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ముందుగా ఒక పెద్ద హౌస్ లో పత్తి కల్లి, కంది చున్ని, గోధుమ పొట్టు ఈ మూడింటిని అయితే ఒక మూడు గంటల సేపు వాటర్ లో బాగా నానబెట్టుకోవాలి. అలా బాగా నానిన తర్వాత కుట్టి అని చెప్పేసి ఫుడ్ ఉంటది, వీటికి ప్రాపర్ గా అదే పెడుతుంటారు అనమాట. ఆ కుట్టిలో ఈ నానబెట్టుకున్న దాన్ని మిక్స్ చేసి దానికి వేసినామనుకో గొంతులో ఇరకకుండా ఈజీగా అవి తినడానికి ఉంటది, చాలా టేస్టీగా తినగలుగుతాయి. ఓన్లీ కుట్టి వేస్తే ఆ గొంతులో ఇరికిపోతూ ఉంటాయి పుల్లలు పుల్లలు ఉండడం వల్ల. ఇలా ప్రతిరోజు పెట్టే ఫుడ్ లో వారానికి ఒకసారి ఆ ఫుడ్ లో ఆవాల నూనె మిక్స్ చేసి పెడతారు. అలా పెట్టడం వల్ల బర్రెలకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రావు, పాలు కూడా ఖరాబ్ కాకుండా ప్యూర్ గా ఉంటాయి. మన ఆర్గానిక్ ఫార్మ్ సంబంధించిన మరెన్నో విషయాల కోసం అయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం.